బాలుగురించి గుండెపగిలే నిజంతెలుసుకొనిమనోజ్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ప్రభావతి దగ్గరికి కామాక్షి అయితే వస్తుంది. వదిన, నీకు ఈ విషయం తెలుసా? మన గుడికి ఎవరో స్వామీజీ వచ్చారంట. ఆయన ఏం చెప్తే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందంట. మన జీవితంలో జరిగేవన్నీ కళ్ళకు కట్టినట్టు చెప్తున్నారని జనాలు అనుకుంటున్నారు. మనం కూడా గుడికి వెళ్దామా? నీ అదృష్టం ఎలా ఉందో, నీ జాతకం ఎలా ఉందో, నీ డ్యాన్స్ స్కూల్ ఎలా ఉండబోతుందో, ఆ స్కూల్తో నువ్వు లక్షలు సంపాదిస్తావో ఏంటో, ఇవన్నీ కూడా ఆ స్వామీజీ కళ్ళకు కట్టినట్టే చెప్పేస్తారంట. మనం ఒక్కసారి వెళ్దామా అంటూ కామాక్షి అయితే అడుగుతూ ఉంటుంది. అవునా వదినా, ఇంత లేట్ చేసావేంటి? ఈ పాటికి చెప్పుంటే ఎప్పుడూ వెళ్ళిపోయే వాళ్ళం కదా అంటూ అడుగుతూ ఉండంగా, అరే నాకు ఇప్పుడేగా తెలిసింది, తెలిసిన వెంటనే నీ దగ్గరికి ఉన్న పనంగా వచ్చేశాను. ఇద్దరం వెళ్దామంటే ఇప్పుడే వెళ్దాము అంటూ అడుగుతూ ఉండంగానే ఇంకెందుకు లేటు, వెంటనే వెళ్ళిపోదాము అంటూ ఇక ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇంతలో ఈ మాటలు విన్న మీనా అయితే, నేను కూడా ఆ గుడికి వెళ్ళి స్వామీజీని కలిసి నాకు సంతానం ఎప్పుడు కలుగుతుందో తెలుసుకోవాలి అంటూ ఇక మీనా కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళు వెళ్ళంగానే వెనకాలే మీనా కూడా వెళ్తుంది. ఇంతలో ఇక ప్రభావతి అయితే గుడికి వెళ్ళంగానే ఇంతలో అక్కడైతే జాతకాలైతే చూపించుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక స్వామీజీ అయితే అసలు జరిగినవన్నీ కళ్ళకు కట్టినట్టయితే చెప్తూ ఉండంగా అది చూసిన ప్రభావతి అయితే, నిజమే వదినా, జరిగింది జరిగినట్టు ఎంత బాగా చెప్తున్నారు. అసలు ఆ స్వామీజీ చెప్పేది వింటూ ఉంటే నాకే నమ్మకం కలగడం లేదు. అసలు ఇంత బాగా చెప్తారని అస్సలు అనుకోలేదు. నేను పెట్టిన డ్యాన్స్ స్కూలు బాగా అభివృద్ధి చెందుతుందని, లక్షలు సంపాదిస్తానని చెప్తే ఇక నాకన్నా అదృష్టవంతురాలు ఎవ్వరూ ఉండరేమో అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు కంగారు పడుకోదునా, వాళ్ళు అయిపోయిన తర్వాత మనమే కదా, ముందు నీ జాతకం నీ అదృష్టం గురించే అడుగుతాము, తర్వాత నా జాతకం చూపించుకుంటాను, నువ్వు కంగారు పడిపోకు, ఒక్క పది నిమిషాలు ఆగు అంటూ కామాక్షి అయితే చెప్పంగానే అప్పుడే ఇంతలో స్వామీజీ అయితే పిలుస్తారు. వదినా, నిజమే, నా అదృష్టం బాగున్నట్టుంది, స్వామీజీ తనంతట తానే పిలుస్తున్నారు, పద వెళ్దాము అంటూ ఇక ప్రభావతి అయితే కామాక్షిని తీసుకుని పైకైతే వెళ్తుంది. ఇంతలో స్వామీజీ అయితే అడుగుతూ ఉంటారు, చెప్పమ్మా ఏం తెలుసుకోవాలని వచ్చావంటూ అనంగానే, స్వామీజీ నేను డ్యాన్స్ స్కూల్ పెట్టాను, అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని వచ్చాను. అసలు నా జాతకం, నా అదృష్టం ఎలా ఉండబోతుందో అన్నీ మీరు కళ్ళకు కట్టినట్టు చెప్తారని తెలుసుకుని ఇక్కడికి వచ్చాను అంటూ అనంగానే అప్పుడే స్వామీజీ అయితే తన దివ్య దృష్టితో అయితే ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు ఇక జరిగినవన్నీ తెలుసుకుని, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావమ్మా, ఏ కన్న తల్లి చెయ్యకూడని తప్పులన్నీ చేశావు. నీ కడుపున పుట్టిన బిడ్డని ఎంతగానో బాధ పెట్టావు. తను ఏ తప్పు చెయ్యకపోయినా తప్పు తనే చేశాడనుకుని ఎన్నో విధాలుగా తనని శపించావు. నీలాంటి కన్న తల్లి నాకు తెలిసి ఎక్కడ ఉండుండదు అంటూ అనంగానే, నిజమే వదినా, నీ జాతకం ఉన్నదున్నట్టు చెప్పేస్తున్నారు అంటూ ఇక చెప్తూ ఉంటుంది కామాక్షి. నువ్వు ఆగొదినా. ఏంటి స్వామీజీ నేను బాధ పెట్టడం ఏంటి? వాడొక నష్ట జాతకుడు, వాడి కారణంగా నా కడుపును పుట్టిన బిడ్డను కూడా దూరం చేసుకున్నాను. దాంట్లో నేను చేసిన తప్పేముంది? ఆ కోపంతోనే వాణ్ణి అలా చూశాను అంటూ అనంగానే, నువ్వు అనుకున్నదొకటి అక్కడ జరిగిందొకటి. నీ కన్న బిడ్డ చనిపోయింది నీ కొడుకు బాలు కారణంగా కాదు, నీ పెద్ద కొడుకు నీ ముద్దుల కొడుకు కారణంగా నీ కన్న కొడుకు చనిపోయాడు. తప్పులు చేసిందంతా కూడా నీ పెద్ద కొడుకు, కానీ నువ్వు శిక్ష వేసింది నీ రెండో కొడుక్కి. నిజ నిజాలు తెలుసుకోకుండా ఎన్నో విధాలుగా బాధ పెట్టావు. నువ్వు చేసిన పాపమే నీకు శాపం అవ్వబోతుంది. త్వరలోనే నువ్వు శిక్ష అనుభవించబోతున్నావు అంటూ స్వామీజీ చెప్పంగానే, ఏంటి స్వామీజీ మీరు అనేది? ఉన్నది ఉన్నట్టు చెప్తారు అనుకుంటే ఇలా చెప్తున్నారు ఏంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అవునమ్మా, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. ప్రతి విషయంలో ఏ తప్పు చెయ్యకపోయినా నీ బిడ్డని బాధ పెట్టావు. అన్ని తప్పులు చేసినా నీ పెద్ద కొడుకుని మాత్రం నెత్తి మీద పెట్టుకున్నావు అంటూ మొత్తం జరిగినవన్నీ కూడా చెప్పేసరికి ప్రభావతి అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక అక్కడి నుంచి కామాక్షి ప్రభావతి ఇద్దరూ కూడా బయలుదేరి వస్తూ ఉండంగా దారిలో అయితే ఒక ముష్టివాడైతే ఎదురవుతాడు. అమ్మా దానం చెయ్యమ్మా అనంగానే ప్రభావతి అయితే ముందు బయటికి పో అంటూ కోపంగా అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ముష్టివాడైతే, నీ సంగతి నాకు తెలుసమ్మా, నువ్వు వెయ్యవని తెలుసు, కావాలనే నేను అడిగాను. నీలాంటి దానికి ఆ దేవుడు ఖచ్చితంగా శిక్ష వేస్తాడమ్మా. నీ కొడుకుల్ని నువ్వు ఎలా చూస్తున్నావో అందరూ చెప్పుకుంటూనే ఉంటారు. నేను మీ ఏరియాలోనే రోజు తిరుగుతాను కదా, నువ్వు నీ నెత్తిన బంగారం కిరీటం పెడతాడని మురిసిపోతూ నెత్తిన పెట్టుకుంటున్నావు నీ పెద్ద కొడుకు. కానీ వాడు మాత్రం పోయిన డబ్బు అంతా తిరిగి వచ్చినా ఆ డబ్బంతా తన స్వంతం చేసుకుని తన భార్య తన పుట్టింటి నుంచి తెచ్చిందని అబద్ధం చెప్పి ఆ షాపు పెట్టుకున్నాడు. కన్న తల్లి తండ్రి అయిన మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. నువ్వు మాత్రం మోసం చేసే వాళ్ళని నెత్తి మీద పెట్టుకుని నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నా కన్న కొడుకుని కోడల్ని ఎంతో బాధ పెడుతున్నావు, తప్పకుండా శిక్ష అనుభవిస్తావు అంటూ ముష్టివాడు కూడా చెప్పేసరికి ప్రభావతి అయితే కుప్పకూలిపోతుంది. ఇన్ని రోజులు మనోజ్ నిజ స్వరూపం తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు వాడు ఎలాంటి వాడో అర్థమైంది. బాలు విషయంలో ఎంత తప్పు చేశానో ఇప్పుడు తెలిసొస్తుంది. ఖచ్చితంగా ఆ దేవుడు నాకు శిక్ష వేస్తాడు అంటూ ప్రభావతి అయితే బాధపడుతూ ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే మనోజ్ అయితే ఇక చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఉండంగానే అప్పుడే ప్రభావతి అయితే మనోజ్ని అందరి ముందుకు తీసుకువచ్చి చంపైతే పగలగొడుతుంది. అది చూసిన సత్యం మీనా అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. మీనా అయితే ఇక జరిగింది సత్యానికైతే చెప్తుంది. నేను కూడా గుడికి వెళ్ళాను మావయ్య, ఇలా జరిగింది అంటూ మొత్తం మీనా అయితే చెప్పంగానే అప్పుడే సత్యం కూడా చాలా కోపంగా, ఇప్పటికైనా నీ కొడుకు ఎలాంటి వాడో అర్థమైందా? ఎంతో మంచివాడైన బాలుని బాధ పెట్టావు, అందుకే నీకు అందరూ కూడా తగిన గుణపాఠం చెప్పారు అంటూ సత్యం కూడా చెప్పంగానే అప్పుడే ప్రభావతి అయితే కుప్పకూలిపోతుంది. నిజమేనండి, ఈ దుర్మార్గుడు విషయంలో నేను మోసపోయాను. వీణ్ణి నమ్మి నేను నా కొడుకుని బాధ పెట్టుకున్నాను, నా బాలుని ఎంతగానో ఇబ్బంది పెట్టాను అంటూ ప్రభావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.